చౌదరి గారు పెదగొట్టిపాడు, గరికపాటి వెంకట్ గారు దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గారు భగవంత్ కేసరి వారి జత 5116 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
కమిటీ సభ్యులందరూ రావాలి.
శాసనసభ్యుడు అయితే
మొదటి బహుమతి విజేత జిఎల్ఆర్ బుల్స్ శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ అధ్యక్షులు.
వస్తున్నారా? రమ్మని ఆయన్ని. పండుబాబు గారు, పండుబాబు గారు అయిపోయింది.
లక్ష్మయ్య బాబాయ్ ఎక్కువ పైకెక్కు.
వెళ్ళండి, వచ్చారుగా మీరు, మీరు వచ్చారు కదండి, వెళ్ళండి, వస్తున్నారు.
గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత
మీరు లేకపోతే అనుకోవచ్చు.
5116 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
5 అంగుళాలు.
ఆ మొదటి బహుమతిని బహుకరిస్తున్నారు ములకా పెద్దల మందారెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు చీకటీగలపాలెం, స్థానాల వెంకటేశ్వర రెడ్డి గారు చీకటీగలపాలెం. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. Okay, thank you.
రెండవ బహుమతిని కైవసం
రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఈ రెండవ బహుమతిని బహుకరిస్తున్న వారు వీరగంధం ఆనంద్ గారు, గౌరవ సర్పంచ్ గారు, ఉమ్మడివరం.
మీరు ఉన్నారా?
వీరగంధం ఆనంద్ గారు, గౌరవ సర్పంచ్ గారు, ఉమ్మడివరం వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్.
సరే.
ప్రైజ్ తీసుకునేది ఎవరండి? ఓకే.
అట్లా అట్లా వస్తుంది, అట్లా అట్లా అబ్బాయి ఇస్తాడు దాంట్లో. కూర్చోండి మీరు.
మూడో బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని గరిమిడి నాసరయ్య గారు, కోటేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాసరావు గారు, పెదకంచర్ల వారు బహుకరిస్తున్నారు.
ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు సంపటం వీర బ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన. రైతు వచ్చారండి పైకి.
అన్నా అన్నా
ఆయనండి రైతు సంపటం వీర బ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. వారి జత 4805 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
బహుమతి దాతకు సిరి సత్కారం కమిటీ వారి యొక్క చేతుల మీదుగా. ఆ బహుమతిని కైవసం చేసుకున్న వారు సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన. క్లాస్ కొట్టాలి గట్టిగా.
ఓకే అన్న.
నాలుగో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని కాకర్ల నరసింహారావు గారు, అందులో కొత్తపాలెం వారు బహుకరిస్తున్నారు.
ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా.
ఓకే.
ఓకే. ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో బొల్లా బ్రహ్మనాయుడు గారు, గౌరవ మాజీ శాసనసభ్యులు, వినుకొండ, సుల్తాన్ రాయల్ బెంగాల్ టైగర్. వారి జత 4750 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని Mettapalem Narayana Swamy cold storage Guntur MD Ramineni Srinivasarao గారు బహుకరిస్తున్నారు. మిట్టపాలెం కోల్డ్ స్టోరేజ్.
ఐదు అయిపోయింది కదండి. ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, రావుల శ్రీనాథ్ చౌదరి గారు, గుంటూరు.
ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని
4750 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఆరో బహుమతిని బహుకరిస్తున్నారు కీర్తిశేషులు సత్తారు చిన్నలింగారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రమణారెడ్డి గారు, రెడ్డి కొత్తూరు వారి తరఫున సత్తారు వెంకటరెడ్డి గారు బహుకరిస్తున్నారు.
ఏడో బహుమతిని కైవసం చేసుకున్నవారు సోమశెట్టి శంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. వారి జత 4084 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఏడో బహుమతి 12,116 రూపాయల మొత్తాన్ని నాగులపాటి రామసుబ్బయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమడు డాక్టర్ సురేంద్ర బాబు గారు, వికాస్ హాస్పిటల్స్, గుంటూరు వారు బహుకరిస్తున్నారు.
శంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత 4084 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
అన్న ఇటు తిరుగు అన్నా.
ఏడో బహుమతి 12,116 రూపాయల మొత్తాన్ని నాగులపాటి రామసుబ్బయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమడు డాక్టర్ సురేంద్ర బాబు గారు, వికాస్ హాస్పిటల్స్, గుంటూరు వారు బహుకరిస్తున్నారు.
ఓకే.
ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీసీవై బుల్స్ బత్తుల చిన్నబ్బాయి యాదవ్ గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ గారు పద్మావతి యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, లక్ష్మిత యాదవ్ గారు, వినుకొండ వారి జత 3755 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఎనిమిదో బహుమతి 11,000 రూపాయల మొత్తాన్ని మక్కిన మల్లయ్య గారు, హనుమంతరావు గారు జ్ఞాపకార్థం వారి కుమారుడు మక్కిన మల్లికార్జునరావు గారు, గొనుగొంట్ల వారిపాలెం వారు బహుకరిస్తున్నారు.
అతను మీ క్యాండిడేటేనా?
ఓకే.
తొమ్మిదో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా.
తొమ్మిదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని జక్కిరెడ్డి కొండ గురువారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జక్కిరెడ్డి అప్పిరెడ్డి గారు, తరాలపల్లి వారు బహుకరిస్తున్నారు.
ఇదిగో తీసుకెళ్ళరా తొమ్మిది కూడా భాస్కర్.
అదేవిధంగా 10వ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని పశుపోషకులు బోడేపూడి ఆదయ్య గారి కుమారుడు బోడేపూడి వెంకటేష్ గారు, మామిళ్లపల్లి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు బహుకరిస్తున్నారు.
10వ బహుమతి విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. అశోక్ గారు అమ్మాయిని తీసుకెళ్ళాను. ఓకే.
ఒకటి 10వ బహుమతి బోడేపూడి ఆదయ్య గారి కుమారుడు వెంకటేష్ గారు, మామిళ్లపల్లి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
10వ బహుమతి ఉందండి. మొన్న రాయించారు కదా, ఆయన ఇచ్చేది.
కైవసం చేసుకున్నారు విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం.
వచ్చారులేండి, తీసుకున్నారు ఇప్పుడు.
అది ఆయనే తీసుకున్న ఆయన.
మీరు పక్కన ఉండండి. ఆయన ఇచ్చారు. ఓకే, ఆ మెమెంటో మీకేనండి వెంకటేష్ గారు.
వెంకటేష్ గారు మీకు.
ఓకే.
ఓకేనండి, ఇంతటితో ఈరోజు న్యూ కేటగిరీ విభాగంలో విజేతలు కూడా బహుమతులు బహుకరించుకోవడం జరిగింది. రేపు ఉదయం 7:30 సబ్ జూనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ మహానందేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మేక రామకృష్ణ గారు, Pragathi resort Sri Vijayalakshmi dairy farms Hyderabad combine Bonthu Lokesh Basireddy గారు, అల్లావారిపాలెం తోటల.